నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలంటే ఎంత దమ్ముండాలి, చెప్పినట్లు చేయాలంటే ఎన్ని గట్స్ ఉండాలి. అందుకే ఆయన్ను దిల్లున్నోడు, దమ్మున్నోడు అంటారు. ప్రతిపక్ష నాయకులు సైతం బయటకు కామెంట్లు చేసినా లోపల మాత్రం ఆడు మగాడ్రా బుజ్జ అని అనకుండా ఉండలేకపోతున్నారట. అందుకే ఆయనంటే జనాలకు ఓ నమ్మకం. ఇంతకీ ఎవరాయన, ఆయన ఏం చేశాడు, ఎందుకింత ప్రజాబలం? Watch this exclusive story on dot news.
Super hit, Aarogyasri super hit, నాడు నేడు సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్, రైతు భరోసా సూపర్ హిట్, పెన్షన్ కానుక సూపర్ హిట్, వాహన మిత్ర సూపర్ హిట్, సూపర్ హిట్ పాలన హిట్, హిట్ పాలన హిట్.
అంత హిట్ కొట్టాడు కాబట్టే మరోసారి బంపర్ హిట్ కొట్టడానికి రెడీ అయ్యారు. పబ్లిక్ కూడా మేమున్నాం సార్ మీ వెంట అంటూ అడుగులో అడుగు వేస్తున్నారు. ఇంత జనబలం ఆయనకు ఎలా తోడయ్యిందంటే, మాట ఒక్కసారి మాట ఇస్తే చచ్చేదాకా మాట మీద నిలబడే రకం. అందుకే ఆయన నోట మాట వచ్చిందంటే అది ఎంత పెద్దదైనా చిన్నదైనా జరిగి తీరాల్సిందే. అందుకే ఆయన మళ్ళీ రావాలని, మళ్ళీ మళ్ళీ రావాలని జనం కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింల జనాభా ఏడు శాతం. గతంలో ఏ పార్టీ కూడా సరైన ప్రాధాన్యత ఇవ్వలేదు. అంతెందుకు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీ అని ప్రతిసారి చంకల గుద్దుకునే పొలిటికల్ పెద్దాయన కూడా మైనార్టీ వర్గాలంటే మరీ చిన్న చూపు చూస్తున్నారు. మొన్నటికి మొన్న తొంభై నాలుగు సీట్ల ప్రకటనలో కూడా ఒకే ఒక్క సీటు ముస్లింలకు ఇచ్చి తనకు మైనార్టీ వర్గాలంటే ఎనలేని ప్రేమ అని డప్పు కొట్టుకున్నారు. కానీ దమ్మున్నోడు మాత్రం దండిగా సీట్లు ఇచ్చాడు. జనాభా పరంగా ముస్లింలకు పన్నెండు సీట్లు ఇవ్వాలి. ప్రస్తుతం పదమూడు జిల్లాల్లో ఏడు జిల్లాలకు గాను ఏడు సీట్లు ఇచ్చారు. ఆయనే దిల్లున్నోడు జగన్, మాట మీద నిలబడే గట్సున్నోడు. మదనపల్లెకు నిస్సార్ అహ్మద్, కదిరికి మక్బూల్ అహ్మద్, విజయవాడ వెస్టుకు షేక్ ఆసిఫ్, గుంటూరు ఈస్టుకు నూరి ఫాతిమా, కర్నూలుకు ఇంతియాజ్, నెల్లూరు సిటీకి ఎండి ఖలీల్, కడప అంజాద్ బాషాలకు టిక్కెట్ ఇచ్చారు. ఇంకా ఆరు జిల్లాలు ఉన్నాయి. వాటిల్లో కూడా మైనార్టీలకు మరిన్ని సీట్లు దక్కే అవకాశం ఉంది. గతంలో ఏ పార్టీ కూడా ముస్లింలకు ఐదు సీట్లు ఇచ్చిన పాపాన పోలేదు. మూడు శాతం ఉన్న సొంత కమ్మ సామాజిక వర్గానికి ఇరవై సీట్లు ఇచ్చిన చంద్రబాబు ఏడు శాతం జనాభా ఉన్న మైనార్టీలకు ఒకే ఒక్క సీటు ఇచ్చారు. బట్ జగన్ మాటిచ్చాడు. ముస్లింలకు ఏం చెప్పాడో అదే చేశారు. దటీజ్ దమ్మున్నోడు.
Please subscribe dot news.